పవన్ అన్న జోలికి వస్తే AK-47 తో పెట్టి కొడారా కొడితే అడ్రస్ లేకుండా పోతారు, జాగ్రత్తగా ఉండండి. ఆర్మీ అంటే ఎక్కడుందిరా ఆర్మీ? ఎక్కడుందిరా ఆర్మీ? మీకు పేల్చి పడితే నా కొడారా, జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ నుంచి వచ్చారు మెగాస్టార్ బిక్స్ అయిపోతే ఇక్కడ ఉండేవాడు ఈయన. అది తెలుసుకొని మాట్లాడండి బదర్. ఉన్న సినిమా రిలీజ్ చేయలేదు, ఉన్న సినిమా రిలీజ్ చేయలేదు.
ఎదిగాను అంటున్నారు కదా.
పవన్ అన్న సినిమా గురించి మాట్లాడడానికి ఎవరికైనా దమ్ముందా? పొగోడేనా రమ్మను నా ముందలికి.
అది
allu arjun fans కే చెప్తున్నా, పవన్ అన్న జోలికి వస్తే బట్టలు ఇప్పదీసి నడి రోడ్లో కొట్టుకుంటా పోతావు, జాగ్రత్తగా ఉండనని చెప్తున్నా. మెగా ఫ్యామిలీలో వండుకుంటా ఎంత మోసం చేస్తాడా నాకు అర్థం కాదు. ఫ్యామిలీలో ఎవరు రమ్మని చెప్పలే కదా, సపోర్ట్ చేయకపోయినా ఇంట్లో కాముగా కూర్చుంటే అయిపోతుండే కదా. చిరంజీవి గారు లేకపోతే వాళ్ళు అంతా జీరో అసలు. ఫ్యాన్స్ ఉన్నారు భయ్యా, నేను లేరంటలేను, ఉన్నారు కాదంటలేను. allu arjun fans ఎక్కడి నుంచి వచ్చారు? మెగాస్టార్ ఉంటేనే కదా వాళ్ళు వచ్చింది. మళ్ళీ అది పవన్ అన్న జోలికి వస్తే AK-47 తో పెట్టి కొడితే అడ్రస్ లేకుండా పోతారు, జాగ్రత్తగా ఉండండి.
ఇటు సైడ్ అల్లు
ఆర్మీ అంటే ఎక్కడుందిరా ఆర్మీ? ఎక్కడుందిరా ఆర్మీ మీకు? ఎక్కడుంది ఆర్మీ మీకు?
ఆర్మీ ఈసారి బుల్లెట్లు తూటల మాటల తూటల వర్షాలు కురుస్తున్నాయి కదా.
మా పవన్ అన్న ఫ్యాన్స్ దగ్గర AK-47 ఉన్నాయి. పడితే నా కల్లారా జాగ్రత్తగా ఉండండి, ఎక్కువ తక్కువ మాట్లాడొద్దు. అన్న ఎక్కడి నుంచి వచ్చారు? మెగాస్టార్ బిక్స్ అయిపోతే ఎక్కడ ఉండేవాడు ఈయన? అది తెలుసుకొని మాట్లాడండి బదర్, ఎట్లా పడితే అట్లా మాట్లాడకండి. ఆర్ని చేస్తే ఈయన సపోర్ట్ చేయకుండా, పవన్ అన్నకి సపోర్ట్ చేయకుండా అటు వెళ్ళిపోయి ఇప్పుడు ఇష్టానుసారంగా మాట్లాడుతుండ్రు. రేపు రేపు మీకు అవకాశాలు ఇవ్వకపోతే మీకు పక్కన పెట్టేస్తారు. మీకు అది అర్థమవుతుందా బదర్? ఆయనని పక్కన పెట్టేస్తారు సినిమాలు ఇవ్వకుండా.
ఇప్పుడు నేను స్వతహాగా ఎదిగాను అంటున్నారు కదా.
ఉన్న సినిమా రిలీజ్ చేయలేదు, ఉన్న సినిమా రిలీజ్ చేయలేదు. ఎందుకు రిలీజ్ చేయలేదు?
ఇప్పుడు ఏమంటున్నారంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఏమంటున్నారంటే మీరే అంటే ఇప్పుడు Pawan Kalyan fans Allu Arjun fans ఏమంటున్నారంటే పవన్ కళ్యాణ్ ఓజీ సినిమా allu arjun సినిమాని అంటే పుష్ప సినిమాని మేము బ్యాన్ చేస్తామని పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అంటున్నారు.
అవును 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 అంటున్నాం.
అదే విధంగా చూసుకుంటే allu arjun fans కింద ఓజీ సినిమాని బ్యాన్ చేస్తామంటున్నారు. సో దాన్ని మీరు ఎలా
అంత దమ్ము లేదు. పాజిటివ్తో పేల్చి పడేస్తా నా కొడలారా, జాగ్రత్తగా ఉన్నానని చెప్తున్నాం మేము. దమ్ముందా ఆ సినిమా గురించి మాట్లాడడానికి ఎవరికన్నా? పవన్ అన్న సినిమా గురించి మాట్లాడడానికి ఎవరికైనా దమ్ముందా?
అదే
వాడు మొగోడే నా రమ్మను నా ముందలికి మాట్లాడమను.
మాదిరిగా ఇప్పుడు ఏమంటే allu arjun fans కింద సవాల్ విసురుతున్నారు దమ్ముందా అని.
allu arjun fans కే చెప్తున్నా, కొడలారా, ఏకీ తెచ్చి పేల్చి పడేస్తాం చెప్తున్నా, జాగ్రత్తగా ఉండండి. పవన్ అన్న జోలికి వస్తే బట్టలు ఇప్పదీసి నడి రోడ్లో కొట్టుకుంటా పోతావు, జాగ్రత్తగా ఉండనని చెప్తున్నా.
ఇప్పుడు allu arjun గారు మెగా ఫ్యామిలీతో ఉంటే కరెక్టా లేకుంటే వీడిపోతే కరెక్ట్ అనుకుంటున్నారా?
అది మెగా ఫ్యామిలీతో ఉంటేనే కరెక్ట్ బదర్. నువ్వెందుకు విడిపోయి ఇప్పుడు పక్కన ఆయన పెట్టేసుకున్నాడు, ఆయన వెళ్ళిపోయిండు.
ఎందుకు ఎందుకు ఎందుకు
ఆయన వెళ్ళి ఆయనకి ఎందుకు సపోర్ట్ చేసిండు? మెగా ఫ్యామిలీలో వండుకుంటా ఎంత మోసం చేస్తాడా నాకు అర్థం కాదు. ఫ్యామిలీలో ఎవరు రమ్మని చెప్పలే కదా, సపోర్ట్ చేయకపోయినా ఇంట్లో కాముగా కూర్చుంటే అయిపోతుండే కదా.
బ్రో? ఇప్పుడు allu arjun లేకుంటే చిరంజీవి గారు జీరో అంటున్నారు కదా కొంతమంది.
నువ్వు ఎందుకు వెళ్ళి సపోర్ట్ చేసినావు? అంత సీన్ లేదు బదర్. చిరంజీవి గారు లేకపోతే వాళ్ళు అంతా జీరో, అసలు వాళ్ళంతా జీరో చిరంజీవి గారు లేకపోతే.
ఎందుకు? పార్టీ ఉంటే దోస్తులు ఉండదా?
ఇక్కడ ఒక ఫ్యామిలీలో ఉంటూ అంత నమ్మక ద్రోహం చేస్తారా? ఒక ఫ్యామిలీలో సినిమా వాళ్ళందరూ ఒక కలిసి కట్టుకుంటారు కదా. నువ్వు ఇక్కడ సపోర్ట్ చేయకుండా కాముగా ఇంట్లో కూర్చున్నా బాగుంటుండే కదా. నువ్వు ఎందుకు వెళ్ళి అక్కడ సపోర్ట్ చేసినావు? ఎందుకు ఫ్రెండ్ అని వెళ్ళావు? డబ్బులు ఇచ్చాడా? మళ్ళీ ఏం చేశారో మనకు తెలియదు.
మరి రీసెంట్లీగా పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు వస్తున్న సినిమాలు ఏవైతే ఉన్నాయో యూజ్ లెస్ ఉన్నాయి, జనాలకి ఏం మెసేజ్ ఇస్తున్నారని ఇండైరెక్ట్ గా నా allu arjun గారికి అన్నారు కదా.
మరి
సో దాన్ని మీరు ఎలా చూస్తారు?
ఇప్పుడు పవన్ అన్న కరెక్టే.
pawan kalyan చేసింది కరెక్ట్ అనుకుంటున్నారా?
పవన్ అన్న ఇప్పుడు సినిమా రిలీజ్ అవుతుంది. ఫస్ట్ పవన్ అన్న సినిమా రిలీజ్ అవుతుంది ఇక్కడ. అది పక్కా రిలీజ్ అవుతుంది.
మరి బ్యాన్ చేస్తామంటున్నారు కదా ఇప్పుడు అల్లు ఫ్యాన్స్,
ఎవరు బ్యాన్ చేస్తారు? ఎవడు బ్యాన్ చేయలే. అంత దమ్ము లేదు, అంత దమ్ము లేదు, అంత దమ్ము లేదు.
ఓజీ బ్యాన్ అంటున్నారు.
అసలు మాట్లాడాలంటే ఉచ్చబడుతుంది.
అంటే allu arjun ఆర్మీ ఉంది కదా బ్రదర్.
ఎవరికి? allu arjun ఆర్మీ ఉంది మా దగ్గర, పవన్ కళ్యాణ్ దగ్గర 47 ఉన్నాయి. పేల్చి ఒక్కొక్కరిని నడి రోడ్లో పేల్చి ఎక్కడుంది ఆర్మీ రమ్మని చెప్పు, ఎవడొస్తాడో చూసుకుందాం, రమ్మని చెప్పు ఎవడొస్తాడో. పవన్ అన్న ఫ్యాన్స్ జోలికి రాకండి. పవన్ అన్న గురించి మాట్లాడితే బట్టలు ఇప్పదీసి కొడతా నడి రోడ్లో, జాగ్రత్త బిడ్డ అందరికి చెప్తున్నా.
ఏ హీరో అభిమాని భయ్యా?
నేను పవర్ స్టార్ పవన్ అన్న అభిమాని. సో అది ముందు ఏంటంటే అన్న సినిమా రిలీజ్ చేస్తుండ్రు, అదైతే చెయ్యరు.
కానీ పుష్ప 2 రిలీజ్ కాకపోవడం వల్ల ఫ్యాన్స్ చాలా తీవ్ర ఆందోళన చెందుతారు. ఎందుకు పోస్ట్పోండ్ అయిందని
ఏముంది బదర్ అందులో? ఎందుకు పోస్ట్ పెయిడ్ అయింది మీకు అర్థమవుతుందా? ఒకటన్నా అసలు బుర్ర ఉందా? అసలు ఎందుకు ఆఫ్ చేసిండ్రు? దేని గురించి ఆఫ్ చేసిండ్రు?
చెప్పండి చెప్పండి.
మరి అటు వెళ్ళి సపోర్ట్ చేసినందుకే ఆఫ్ అయింది అది.
అంటే అంటే ఇప్పుడు allu arjun పుష్ప 2కు థియేటర్కి వచ్చి టికెట్లు ఎవరు కొన్నారా అని చెప్పి ఆగిపోయింది అంటారా?
లేదంటే ఇప్పుడు వరకు ఎవరు ఇంకెందుకు కొంటారు బదర్, అయిపోయింది కదా.
ఆయన ఒక ఆడియో ఫంక్షన్లో allu arjun చెప్పాడు కదా, ఏ సినిమా రిలీజ్ అయినా ఫస్ట్ టికెట్ తెగేది ఒక మెగాస్టార్ ఫ్యాన్స్ అని మాత్రం allu arjun ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది.
అవును,
అది తెలిసినా కానీ మళ్ళీ ఎందుకు సపోర్ట్ చేసిండండి?
ఇప్పుడు ఒక ఫ్యామిలీలో ఉన్నప్పుడు, ఒక మెగా ఫ్యామిలీ అన్నప్పుడు ఆ మెగా ఫ్యామిలీలో ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళ సినిమా రిలీజ్ అయితే అన్ని బుకింగ్ అయిపోతాయి. ఈయన ఏం చేసిండంటే నమ్మక ద్రోహం చేసి allu arjun fans ఉన్నారు భయ్యా, నేను లేరంటలేను, ఉన్నారు కాదంటలేను.
అంటే allu arjun fans కూడా ఉన్నారు కదా భయ్యా.
allu arjun fans ఎక్కడి నుంచి వచ్చారు?
ఆయన అంటే allu arjun
మెగాస్టార్ ఉంటేనే కదా వాళ్ళు వచ్చింది.
అంటే అల్లు అర్జున్కి టాలెంట్ లేదంటావా?
లేదంటే లేదు, ఉంది ఆయన టాలెంట్.
ఉంది కాబట్టి, టాలెంట్ ఉంది కాబట్టి అభిమానులు ఉన్నారు.
టాలెంట్ ఉంటే మళ్ళీ అప్పుడు ఎందుకు రాలేదు? మళ్ళీ చిరంజీవి గారితో చాలా మాట్లాడి ఆయన పైకి తెస్తేనే వచ్చిండు కదా, ఆయన పైకి తెస్తేనే కదా ఈయన స్టార్ అయింది allu arjun అనే ఆయన.
మరి అల్లు రామలింగయ్య లేకుంటే
చిరంజీవి గారు లేరు కదా.
అది కూడా పాయింటే కదా.
చిరంజీవి గారు ఉన్నబట్టే వాళ్ళు ఉన్నారు, లేదంటే ఆ ఫ్యామిలీ లేదు. అది మీకు తెలియట్లేదు బ్రదర్.
బ్రో, బాలీవుడ్ లో allu arjun కి ఫ్యాన్స్ ఉన్నారు కదా బ్రో, ఇప్పుడు వాళ్ళు కూడా చిరంజీవిని చూసే వచ్చారంటారా?
ఉన్నారు బ్రదర్ ఇక్కడ ఇక్కడ అది కాదు, అక్కడ వేరు. అవును, ఇన్ఫర్మేషన్ ఉంటారు. హిందీ వాళ్ళు లేరు అనుకున్నావా?
ఇప్పుడు అల్లు అర్జున్ కి ఫిలింఫేర్ అవార్డు వచ్చింది కదా.
ఎంతో మంది ఉన్నారు, లక్షల మంది ఉన్నారు. సోను సూద్ గారు లేరా? ఇక్కడ సినిమాలు చేయలేదా? ఎవరు ఇన్ఫర్మేషన్ సార్ కాదా? మరి మెగాస్టార్ కాదా? సో మళ్ళీ అది ఏయ్!